శ్రీరామనవమి సందర్భంగా జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ తాలూకా తుప్పత్రాల గ్రామానికి చెందిన అర్చకులు ఆధ్యాత్మికంగా ఎంతో మంది భక్తులకు భక్తి మార్గంలో పయనించేటట్లు తన వంతు కృషి చేస్తున్న చక్రవర్తి ఆచార్యులు శ్రీరామనవమి సందర్భంగా రాముని పట్ల వారి భక్తి భావం బియ్యపు గింజపై శ్రీరామనామాన్ని గత పది సంవత్సరాలుగా రాస్తూ శ్రీరామనవమి సందర్భంగా రాముల వారి కళ్యాణంలో అక్షింతలు స్వామివారికి సమర్పించడం ఆనవాయితీ. ముప్పై ఐదు వేల బియ్యపు గింజలపై రామనామాన్ని రాసి తన భక్తిని చాటుకున్నారు. ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ప్రతినిత్యం భగవన్నామ స్మరణ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేస్తూ వస్తున్నట్లు చక్రవర్తి ఆచార్యులు తెలియజేశారు.
మరి బియ్యంపై ప్రతి సంవత్సరం కూడా గత పది సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క రామనామం రాస్తూ గ్రామంలో జరిగే కళ్యాణంలో ఈ యొక్క తలంబ్రాలలో వీటిని కలుపుతూ స్వామివారి యొక్క కృప కటాక్షాలు అంతా కూడా మరి గ్రామంపై ప్రజలపై అంతా కూడా ఉండి గ్రామంలో ఉన్నటువంటి రైతులు, పిల్లలు, పాపలు అందరూ కూడా పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. కాబట్టి మరి ఈ కార్యక్రమం విజయవంతం కావడము అంతా కూడా ఆ రాముల వారి యొక్క కృపా కటాక్షమే. మరి అలాంటి సద్బుద్ధి ఆలోచన కలగడం కూడా సీతారాముల వారి యొక్క కృపా కటాక్షం, రంగనాథ స్వామి యొక్క కృపా కటాక్షమే అని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని వివిధ గ్రామాల నుంచి వచ్చి ఈ కళ్యాణంలో పాల్గొని ప్రజలందరూ కూడా మరి ఈ గ్రామంలోకి వచ్చి ఈ కళ్యాణంలో పాల్గొనే వారందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని సీతారాముల వారిని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. జై విరద వక్ర పారిశుద్ధ్య ఐజ మండలంలో ఉన్నటువంటి మజరా గ్రామమైనటువంటి తుపత్రాల గ్రామంలో సీతారాముల వారి యొక్క కళ్యాణోత్సవంలో భాగంగా ఈ యొక్క సీతారాముల వారి నామాన్ని బియ్యంపై రాస్తూ మరి మా గురువుగారు చెప్పడం వల్ల ఈ రామనామం ఎంత పవిత్రమైందో గురువుగారు చెప్తూ ఆ రామనామాన్ని బియ్యంపై రాస్తే నీకు మంచి సద్బుద్ధి కలుగుతుందని చెప్పి మా గురువుగారు నిర్వచనం ఇవ్వడం జరిగింది.
వెనక్కి వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా.
ఆ రామనామం రాస్తే నీకెంత గొప్ప శక్తులు కానీ భక్తి కానీ అన్నీ కూడా కలుగుతాయని చెప్పి ఆ యొక్క గురువుగారు చెప్పడం వల్ల ఈ యొక్క నామాన్ని కొంత ఒక రెండు వందల నుంచి వెయ్యి వరకు స్టార్ట్ చేసుకుంటూ వచ్చి మరి ఈ నామాన్ని నిరంతరం రాస్తూ మరి ఆ రామనామాన్ని అనుగుణంగా సంఖ్యలు పెంచుకుంటూ పెంచుకుంటూ గత పది సంవత్సరాల నుంచి ఇప్పటికీ వెయ్యి నుంచి స్టార్ట్ చేసుకొని ముప్పై ఐదు వేల ఆ బియ్యం గింజలపై ఈరోజు రామనామం రాస్తున్నామంటే ఆ యొక్క సీతారాముల వారి యొక్క కృప, గ్రామ ప్రజల యొక్క సహకారము, మరి అట్లాగే ఈ యొక్క గురు కృపా కటాక్షం వల్ల కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ రామనామం రాయడం వల్ల, ఈ సీతారాముల వారి యొక్క ఆలయం నిర్మించడం వల్ల, మా గ్రామంలో పూజలు సల్పడం వల్ల మా రైతులందరూ కూడా సుభిక్షంగా క్షేమ స్థైర్య ధైర్య వీర విజయాలతో అందరూ కూడా పాడి పంటలతో పుష్కలంగా ఉంటూ మరి కానీ మరి అట్లాగే వివిధ గ్రామాలకు అడిగినటువంటి గ్రామాలకు కూడా పంపుతూ ఈ సంఖ్యను.